నమస్కారం, Divitimedia స్వాగతం. bhadrachalam agency ప్రాంతంలో ప్రజలను godavari వరద భయకంపితులను చేస్తోంది. దాదాపు పది రోజులుగా కురుస్తున్న వర్షాలతో godavari నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. bhadrachalam వద్ద సోమవారం సాయంత్రానికి నలభై ఎనిమిదిన్నర అడుగులు దాటిన వరద నీటి మట్టం మరింత పెరుగుతోంది. సెంట్రల్ వాటర్ కమిషన్ సిడబ్ల్యూసి అంచనా ప్రకారం మంగళవారం ఉదయానికి godavari వరద నీటి మట్టం యాభై మూడు అడుగుల వరకు ఉండే అవకాశాలున్నాయి. ఇప్పటికే bhadrachalam వద్ద రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేసిన అధికారులు ముంపు ప్రాంతాల్లో అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు సహాయక చర్యల కోసం అన్ని చర్యలు తీసుకున్నట్లు ఉన్నతాధికారులు చెప్తున్నారు. సోమవారం సాయంత్రం bhadrachalam పరిసర ప్రాంతాల్లో పర్యటించిన రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వరద పరిస్థితులను స్వయంగా పరిశీలించి అధికారులతో సమీక్షించారు. ముంపు ప్రాంతాల్లో సహాయ పునరావాస చర్యలపై జిల్లా collector Jitesh V Patil, S P Rohit Raju, I T D A P O B రాహుల్లకు పలు సూచనలు చేశారు. ఎక్కడా ఎలాంటి ఆస్తి ప్రాణ నష్టం లేకుండా చర్యలు తీసుకోవాలని మంత్రి పొంగులేటి ఆదేశించారు. మరోవైపు bhadrachalamలో స్నానఘట్టాలను ముంచెత్తిన వరద ప్రవాహం రామాలయం పరిసరాల్లోకి చేరుతోంది. రామాలయం ఎదురుగా విస్తా కాంప్లెక్స్ వద్ద వర్షపు నీరు, వరద నీరు చేరింది. పట్టణంలోని లోతట్టు ప్రాంతాల నుంచి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే దిశగా అధికారులు చర్యలు తీసుకున్నారు. దుమ్ముగూడెం, చర్ల మండలాలతో పాటు బూర్గంపాడు, అశ్వాపురం, పినపాక మండలాల్లో పలు పల్ల ప్రాంతాల్లో వరద నీరు ముంచెత్తుతోంది. agency ప్రాంతంలోని పలు గ్రామాలకు ఇప్పటికే రాకపోకలు నిలిచిపోగా మరిన్ని రహదారుల్లో కూడా రాకపోకలు స్తంభించే అవకాశాలున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అత్యధిక స్థాయిలో వచ్చిన godavari వరదల తర్వాత రెండేళ్ల క్రితం అంటే రెండు వేల ఇరవై రెండులో డెబ్బై మూడు అడుగుల వరకు వచ్చిన వరదలతో godavari నదీ తీర ప్రాంతాల ప్రజలు ముంపునకు గురై తీవ్రంగా నష్టపోయారు. గతేడాది కూడా మూడో ప్రమాద హెచ్చరిక వరకు godavari వరదలు వచ్చాయి. ప్రస్తుతం ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో ఉపనదులు, వాగులు, వంకలు పొంగి godavari లో కలుస్తున్న వరద నీటితో పరివాహక ప్రాంతంలోని ప్రజలు బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. రెండేళ్ల క్రితం నాటి పరిస్థితులను తలుచుకుని భయపడుతున్నారు. దిగువ ప్రాంతంలోని ఆంధ్రప్రదేశ్లో దాదాపు పూర్తిగా వచ్చిన polavaram ప్రాజెక్టు కారణంగా ముంపు ప్రాంతాల్లో వరద ముప్పు మరింతగా పెరిగిందని ఆందోళన చెందుతున్నారు. godavari వరదలు తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని bhadrachalam, పినపాక నియోజకవర్గాల పరిధిలో bhadrachalam, దుమ్ముగూడెం, చర్ల, బూర్గంపాడు, అశ్వాపురం, మణుగూరు, పినపాక, కరకగూడెం మండలాల్లో ప్రభావం చూపుతున్నాయి. వీటితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కుక్కునూరు, వేలేరుపాడు, చింతూరు, కూనవరం, విఆర్పురం మండలాల్లో కూడా జనజీవనాన్ని తీవ్రంగానే ప్రభావితం చేస్తున్నాయి. polavaram ముంపు ముప్పుతో ప్రభావిత గ్రామాలుగా గుర్తించిన దాదాపు రెండు వందల డెబ్బై ఒక్క గ్రామాల్లో ఎక్కువగా bhadrachalam agency ప్రాంతంలోని గ్రామాల్లోనే అత్యధికంగా godavari వరద ప్రభావం ముప్పుగా పరిణమిస్తోంది. bhadrachalam వైపు karakatta నిర్మాణాన్ని bhadrachalam పట్టణానికి రక్షణగా అదనంగా పెంచినప్పటికీ ఇటు పినపాక నియోజకవర్గంలోని బూర్గంపాడు, అశ్వాపురం, మణుగూరు, పినపాక, కరకగూడెం మండలాల వైపు కరకట్టల నిర్మాణం లేకపోవడంతో ఈ ప్రాంత ప్రజలు తీవ్రంగా ప్రభావితం అవుతున్నారు. ఎప్పుడు వరదలు వచ్చినా అత్యధిక నష్టం ఇటు పినపాక నియోజకవర్గంలోనే జరుగుతోంది. ఎక్కువగా ఆదివాసీ గ్రామాలు, పల్ల ప్రాంతాల్లో godavari వరదల నష్టం ఏటా ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తోంది. గత ప్రభుత్వంలో సీఎం కేసీఆర్ వరద ప్రభావిత ప్రాంతాల ప్రజలను పునరావాసం కోసం ఎత్తైన ప్రదేశాలకు తరలించి ఇల్లు నిర్మించడంతో పాటు ఇతర సౌకర్యాలు కల్పించడం కోసం దాదాపు వెయ్యి కోట్లు కేటాయిస్తామంటూ ప్రకటనలు జారీ చేసినప్పటికీ అది కార్యరూపం దాల్చలేదు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా వరద బాధితుల కోసం ఏం చేస్తారో వేచి చూడాల్సిందే.